వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం పట్లూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి పరశురామును భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాకేష్ మాట్లాడుతూ తెలిపారు. పట్లూరు గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని మాజీ ఎంపీటీసీ రాజు తెలిపారు.
అన్ని రకాలుగా పట్లూరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల అందుబాటులో ఉండి అభివృద్ధి భాగంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్లూరు గ్రామ ప్రజానీకానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాను. నమస్తే.
మా గ్రామం ఎస్టీ రిజర్వ్ కావడం జరిగింది. ఎస్టీ రిజర్వ్ అయినందుకు మరి మంచి పౌరునిగా మేము అందరం బలపరిచి పరశురామ్ అనే క్యాండిడేట్ను నిలబెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా మేము చేసినటువంటి కార్యక్రమాలను చూసి జనాలకు ఓటేయాలంటని చెప్పేసి అని జనాల్లోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పనులను చూసి జనాలు కూడా ముందుకొచ్చి తండోపతండాలుగా వచ్చేసి మేము ఓటేయడానికి మేము ముందుకు వస్తున్నాము అంటని చెప్పేసి అని కూడా మరి గత రెండు రోజుల నుంచి ర్యాలీలు కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో జనాల స్పందన చూస్తుంటే చాలా బాగుంది. కాబట్టి మేము మేము గ్రామాలలో చేసినటువంటి కార్యక్రమాలను చూసి ఆకర్షితులు రైతులు జనాలు కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి రేపు పద్నాలుగో తారీఖు రోజు జరగబోయే ఎలక్షన్లో భాగంగా పద్నాలుగు తారీఖు నాడు మరి ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు దాకా ఎలక్షన్ ఉంటుంది. కాబట్టి అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలంటని చెప్పేసి అని తెలియజేస్తున్నాము. మరి అదే మాదిరిగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏంటంటే మేము తెలియజేయడం ఏంటంటే, మీరు మేము బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించినట్లయితే మరి మా పార్టీ అధ్యక్షులు తెలంగాణ మనకు స్పీకర్ అయినటువంటి ప్రసాద్ అన్న గారు కూడా మన వెనుకనే ఉన్నారు. కాబట్టి మరి మీరు అందరూ ఓటేసి గెలిపించండి. ఈ యొక్క గ్రామాన్ని డెవలప్ చేసే బాధ్యతను కూడా మా అందరికీ అప్పచెప్పండి. మేము ఎలా డెవలప్ చేస్తాం అనేటటువంటి చూడమంటని చెప్పేసి అని తెలియజేస్తూ మరి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలంటని చెప్పేసి అని తెలియజేస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తాను.
లోకల్ బాడీ ఎలక్షన్స్లో భాగంగా పట్లూరు గ్రామంలో ఎస్సీ రిజర్వ్ కావడం చేత మళ్ళా భానోత్ పరశురాం అనే అభ్యర్థిని మేము బలపరచడం జరిగింది. సౌమ్యుడు, విద్యావంతుడు, అందరిని కలుపుకొని పోయే తత్వం ఉన్నటువంటి భానోత్ పరశురాం మరి అందరికీ అపరిచితుడు.
ఎక్కడ కూడా నిర్మాషం కాకుండా అందరినీ కలుపుకొని ఏకతాటి మీద ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఆయన ప్రచారంలో భాగంగా జనం నీరాజనం పలుకుతున్నారు. మహిళలు, వృద్ధులు, యువకులు అందరూ కూడా ఆయనకు యావత్తు మద్దతు ప్రకటించి భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా గ్రామ అభివృద్ధిలో విషయానికి వస్తే మన అసెంబ్లీ స్పీకర్, మన శాసనసభ్యుడు, ప్రీతమ నాయకుడు ప్రసాద్ కుమార్ ఆధ్వర్యంలో మరి పట్లూరు గ్రామంలో తొంభై లక్షల నిధులతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరియు అదేవిధంగా మళ్ళా తొంభై ఐదు లక్షలు ప్రతిభలు పంపించడం జరిగింది. ఈ ఎలక్షన్ల కూడా భాగంగా ఆ పనులు కొంచెం చేయలేకపోయినాం. ఈ ఎలక్షన్స్ తర్వాత మిగతా సీసీ రోడ్ల కార్యక్రమం చేపడుతున్నాం. మళ్ళీ పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కరు కూడా రేషన్ కార్డు రాలేకుండే, అయినప్పటికీ పట్లూరు గ్రామంలో ఇప్పటివరకు నూట తొంభై కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. రెండో విడతలో భాగంగా కూడా ఇంకా రెండు వందల యాభై కొత్త రేషన్ కార్డులు కూడా రావడం జరుగుతుంది. రెండోది ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే మా దగ్గర డెబ్బై తొమ్మిది ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చినాం. ఎవరికి కూడా గరీబోనికి ఇచ్చినాం, మనం ఉన్నోనికి కానీ ఎవరికి ఇవ్వలేదు, గరీబోనికి ఇచ్చినాం. మళ్ళీ ఎక్కడ కూడా అవినీతికి పాల్పడకుండా నేరుగా వారి అకౌంట్లలో జమ చేస్తున్నాం. వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇండ్లు పొందినటువంటి లబ్ధిదారులు అందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థి భానోత్ పరశురాంకు మద్దతు ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా పట్లూరు గ్రామంలో ప్రసాద్ కుమార్ నాయకత్వంలో, పార్టీ అధ్యక్షుడు సురేష్ యాదవ్ నాయకత్వంలో భారీ మెజార్టీ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఏమైనా పట్లూరులో ఐదు వందల నుంచి ఎనిమిది వందల భారీ మెజార్టీతో భానోత్ పరశురాం విజయం సాధిస్తాడని మా నమ్మకం. ఎందుకంటే మా వెనకాల జనాలు ఉన్నారు, నిజాయితీ పరులు ఉన్నాం కాబట్టి ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా అవినీతికి పాల్పడతలేరు. అందరూ కూడా ఏం ప్రభుత్వ పథకాలు వచ్చినా కూడా పబ్లిక్ నిరుపేదలకు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని పట్లూరు గ్రామ ప్రజలందరూ కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, మీ ఆశీర్వాదంతో ఉంగరం గుర్తుకు ఓటేసి భానోత్ పరశురాంను భారీ మెజార్టీతో గెలిపిస్తారని మా దృఢ సంకల్పం. అదేవిధంగా భానోత్ పరశురాం గెలిచినట్లయితే గ్రామ అభివృద్ధికి తోడ్పడతాడు, విద్యావంతున్నాడు కాబట్టి అందరిని కలుపుకుపోతాడు. ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి భానోత్ పరశురాంకు యావత్తు మహిళలు కూడా మంచి మద్దతు ప్రకటించి ఆయన భారీ మెజార్టీతో గెలిపించి పట్లూరు గ్రామాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేయడానికి మేము ముందుకు పోతున్నాం. అండర్ డ్రైనేజ్ విషయానికి వస్తే ఏమి, వీధి లైట్.